ఉత్తరాంధ్ర ఇలవేల్పు విజయనగరం పైడితల్లి సిరిమాను సంబరం మహోత్సవాలకు అంకురార్పణ జరిగింది. ఇందులో భాగంగా పైడితల్లి అమ్మవారి చెదురుగుడి వద్ద పందిరారాట కార్యక్రమాన్ని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా ప్రారంభించారు. నెల రోజుల పాటు జరిగే పైడితల్లి అమ్మవారి ఉత్సవంలో అక్టోబర్ 14న తోళేళ్లు, 15వ తేదీన సిరిమానోత్సవం నిర్వహించనున్నట్లు చెప్పిన ఆలయ ఈవో ప్రసాదరావుతో మా ప్రతినిధి శ్రీధర్ ఫేస్ టు ఫేస్.
ఉత్తరాంధ్ర విలవేల్పు విజయనగరం గ్రామ దేవత శ్రీ పైడితల్లి అమ్మవారి మహోత్సవాలకు సర్వం సిద్ధమైంది. ఇందులో భాగంగా ఏదైతే చదురుగుడి దగ్గర అమ్మవారి ఆలయంలో పందిరాటతో ఈ రోజైతే ప్రారంభమైంది. మనతో ఈ నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలను ఏ విధంగా జరుపుతారు అనే విషయంపై మనతో మాట్లాడేందుకు ఆలయ కార్యనిర్వహణాధికారి మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్, నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు ప్రధానంగా ఏ విధంగా నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకున్నారు ఏంటి సార్?
మన సిరిమాను జాతర మహోత్సవాలు సంబంధించి ఈరోజు పందిరాట మహోత్సవం అతి వైభవంగా శాస్త్రోక్తంగా మా ఆలయ అర్చకులు వేద పండితులచే ఉదయం 9:30 ముహూర్త సమయంలో ఈ పందిరాట మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ పందిరాట మహోత్సవానికి ముఖ్య అతిథిగా మన విజయనగరం శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి పూసపాటి విజయ అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా మున్సిపల్ మేయర్ గారు, కార్పొరేటర్లు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా వేంచేసి ఉన్నారు. వారి సమక్షంలో శాస్త్రోక్తంగా ఈ పందిరాట మహోత్సవం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ పందిరాట ఈ రోజు నుంచి 30వ తేదీ నుంచి అమ్మవారి జాతర మహోత్సవాలు మొదలవుతాయి. 30 నుంచి వచ్చే నెల 30/10/2024 వరకు నెల రోజులు జాతర మహోత్సవాలు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా పూర్వకాలం నుండి ఆచార సాంప్రదాయంగా వస్తుంది. అందుకు అనుగుణంగా ఈ సంవత్సరం కూడా అతి భారీ ఎత్తున ఈ ఉత్సవాలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాం. ముందుగా ఈ 13, 14 తేదీల్లో విజయనగరం ఉత్సవాలు కూడా మన సిరిమాను ఉత్సవాలతో పాటు నిర్వహిస్తున్నారు. అవి కూడా భారీ ఎత్తున నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు తీసుకోవడం జరుగుతుంది. ఈ పందిరాట మహోత్సవం ఈరోజు 9:30 నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుండి 30/10 వరకు ఈ చుట్టూ మన ఆలయ ప్రాంగణం అంతా కూడా పందిరాటలు, తాటాకు పందిరితో మొత్తం మన ఆలయ అటు ఇటు కూడా పడమర వైపు, ఉత్తరం మన తూర్పు వైపు కూడా పందిరాటతో మొత్తం పందిర్లు వస్తాయి, తాటాకు పందిర్లు. అందులోనే క్యూ లైన్లు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా ఆలయ చైర్మన్ గారు అయినటువంటి శ్రీ పూసపాటి అశోక్ గజపతి గారి ఆదేశాల ప్రకారంగా ఈ సంవత్సరం రాష్ట్ర పండుగగా గుర్తించడం వల్ల 14 తోలే ఉత్సవం, మళ్ళీ 15వ తారీఖును సిరిమానోత్సవం సందర్భంగా భక్తులందరికీ విశేషంగా సర్వదర్శనం క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. టికెట్లు ఏమి లేకుండా భక్తులందరికీ ఉచిత దర్శనం కల్పించడం జరుగుతుంది. అందుకు సంబంధించి దేవస్థానం మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో విస్తృతంగా పటిష్టంగా క్యూ లైన్లు మన పందిట్లోనే క్యూ లైన్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మన సిరిమాను జాతరకు మన విజయనగరం పట్టణం పరిసర ప్రాంతాల్లో కూడా కుటుంబాలతో కలిసి అమ్మవారిని ఘటాలతో అమ్మవారిని ఊరేగింపుగా వచ్చి దర్శనం చేసుకుంటా ఆనవాయితీ వస్తుంది. అందువల్ల ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు దేవస్థానం తరఫున చేస్తున్నామని భక్తులందరూ కూడా దేవస్థానం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా దేవస్థానం తరఫున కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
నెల రోజుల పాటు జరిగే ఈ పైడితల్లి సిరిమాను మహోత్సవానికి ఇప్పటి నుంచి ఈరోజు అంకురార్పణ చేశారు. మరోవైపు ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని చర్యలు చేపట్టినట్లు దేవాదాయ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. మొదటిగా అక్టోబర్ 14 తొలేళ్ల ఉత్సవం, అలాగే 15వ తారీఖు సిరిమాను ఉత్సవం జరిగిన నేపథ్యంలో ఇప్పటికే అన్ని చర్యలు తీసుకున్నట్లు దేవాదాయ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv, Vizianagaram జిల్లా.